బోంజూ, నమస్తే, నేను మీ parisloteluguabbayi. నాకు క్వశ్చన్ రేజ్ అయింది, మీకు పైన స్క్రీన్ మీద కనబడుతుండొచ్చు. Regarding about agent fee, like deposit, rent, ఇక్కడ accommodation ఏంటి ఎలా అనేది. కమింగ్ టు Agent Fee అనేది it's complete commission type అన్నట్టు. ఎందుకంటే ఒక కంపెనీ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ accommodation కంపెనీ ఉంది, వాళ్ళు ఏం చేస్తున్నారు, మీకు డైరెక్ట్గా మీకు ఎలాగో కాంటాక్ట్ అవ్వలేరు, మీరు కూడా డైరెక్ట్ కంపెనీకి కాంటాక్ట్ అవ్వలేరు, బట్ మీడియేటర్ ఉంటారు, తెలిసింది అందరికీ, మీడియేటరే తీసుకునేది కమిషన్ అన్నట్టు. సో అటు కంపెనీ మీకు మధ్యలో ఉండే మీడియేటర్ కమిషన్, మీకు ఆపర్చునిటీ అది ఇది అకామిడేషన్స్ చూపించడం. సో ఇలా అవి జరుగుతుంటాయి. Like it's completely agent fee అనేది కంప్లీట్లీ పర్సనల్, అది ఇంకా కమిషన్ అనేది అలా ఉంటుంది అన్నట్టు. అండ్ ఎందుకంటే ఇప్పుడు బేసికల్గా ఏంటి అంటే Agent Fee అనేది ఇక్కడ తీసుకునేది 50% ఆఫ్ ఫస్ట్ మంత్ rent అన్నట్టు. అంటే మీరు 400 యూరోలు కడితే అందులో 200 యూరోలు ఏజెంట్కి వెళ్ళిపోతుంది. అతను ఇక కంపెనీతో మాట్లాడి కాంట్రాక్ట్ ఇవ్వడం అది ఇది మీకు పంపించేస్తారు. ఇది కంప్లీట్లీ పర్సనల్ బ్రో, ఎవరిని మనం ఏమనలేం. బట్ ఏంటి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా సైడ్ అనుకో, నేను కూడా accommodation సర్వీస్ ఇలాగనే చేశాను, బట్ మరీ 50% అకామిడేషన్లో తీసుకోవడం అలా ఏం చేయలేదు. యాజ్ ఎ స్టూడెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక 100 150 ఇలా బేస్డ్ ఆన్ వాళ్ళ accommodation ప్రైజింగ్ బట్టి వాళ్ళని బట్టి సో ఇలా తీసుకోవడం జరిగింది. నాకు ఇంకా నా కంపెనీ నుంచి నాకు కాంట్రాక్ట్ కూడా ఉంది, ఓకే, నాకు అట్లాంటి ఏ ఇష్యూస్ లేవు. సో నేను ఎవరైతే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎలా చేశాను అంటే, ఎవరైతే accommodation అడుగుతారో కాలేజ్ అడుగుతా, కాలేజ్ అడిగినాక ఆ దగ్గరలో ఏమైనా ఉంటే చూస్తా, ఆయనకు వాళ్ళకి సజెషను లైక్ దగ్గర ఎంత టైం పడుతుంది, అన్ని ఫొటోస్, ఎవిడెన్స్, అడ్రస్, ఫొటోస్ అన్ని A to Z అన్ని పంపించేస్తాయి. ఎందుకంటే నా సైడ్ నుంచి నేను క్లియర్గా ఉండాలి. ఎందుకు రేపు ఎల్లుండి మనీ కోసం ఇలా చేశారంటే నేను అసలు ఒప్పుకోను. ఎందుకంటే నా సైడ్ నుంచి ఎవరైతే వస్తే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండాలి, నాకు సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఇప్పుడు ఏంటి అంటే కొంతమంది Agent Fee కోసం ఏదో ఎక్కడనో కాలేజ్ ఇక్కడ ఉంటే ఎక్కడనో accommodation ఇస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి లా డిఫెన్స్లో కాలేజ్ ఉంటే వాళ్ళకి accommodation ఎన్నో డ్రాన్స్లో ఇస్తున్నారు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే ఆర్ఈఆర్స్ అనేవి అవాయిడ్ చేయండి. ఎందుకంటే కొన్ని కొన్ని ఒక్కోసారి డిలే అవుతూ ఉంటాయి, ఒక్కోసారి క్యాన్సిల్ అవుతూ ఉంటాయి, అలా కొంతమందికి ఇబ్బంది అవుతుంటుంది. ఇవన్నీ నిజాలు తెలిసినా కూడా ఇక్కడ వాళ్ళు ఏంది కమిషన్ కోసం దాచేసి మొత్తం ఇక ఏంటి accommodation బాగుంటుంది అది ఇది అని చెప్తారు. కొంచెం అక్కడ ఫేక్ జెన్యున్ చెక్ చేసుకోండి. అండ్ ఇంకో పర్సన్ అడిగాడు, బ్రో ఇది ఎట్లా accommodation ఫేకా జెన్యునా అని మేము ఎలా కనుక్కోవాలి ఏంటి అనేది. అదేం లేదు బ్రో, జస్ట్ ఫస్ట్ వాళ్ళని అడగండి, వాళ్ళకి ఏమైనా ఐడెంటిటీస్ కావాలి అంటే మీరు పంపించుకోండి, ఓకే, it's better. Genuine అనిపించకపోతే కంపెనీ డీటెయిల్స్ వాళ్ళు పంపాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అడగండి identity like company details, SIRET number ఇవన్నీ కనుక్కొని గూగుల్లో చెక్ చేసి అప్పుడైతేనే మీరు వెళ్ళండి. ఎందుకంటే ఎవరికి ఊరికి మనీ రావట్లేదు కదా, సో మీరు స్పెండ్ చేసే ప్రతి రూపాయి మీకు మంచిగా ఉండాలి. సో అలా అని నేను చెప్తున్నాను.
ఏజెంట్గా ఎవరైతే మనీ అడుగుతారో డైరెక్ట్ ఏదో పంపకండి, డైరెక్ట్ గుడ్డిగా నమ్మి ఏదో పంపకండి. ఫస్ట్ వాళ్ళ ఐడెంటిటీస్ కనుక్కోండి, కంపెనీ ఏ కంపెనీ అడగండి, వాళ్ళకి ఏమైనా కాంట్రాక్ట్ ఇచ్చారా కనుక్కోండి. ఇవన్నీ కనుక్కున్న తర్వాత అప్పుడు ప్రొసీడ్ అవ్వండి. సరే మీకు ఏది లేదు అంటే మాత్రం ట్రై టు స్టుడాపార్ట్, ఇవన్నీ ఉంటాయి. స్టుడాపార్ట్ ఉంటుంది, లెవెన్ కాయిన్ ఉంటుంది. అండ్ మీరు లెవెన్ కాయిన్లో డైరెక్ట్ కనెక్ట్ అవ్వలేరు. సో అది లెవెన్ కాయిన్లో కూడా కొంచెం ఫ్రాడ్ జరుగుతుంది, మీరు డైరెక్ట్ చెక్ చేసుకోవాలన్నట్టు. అండ్ ఏమన్నా ఫేక్ అనిపిస్తే మాత్రం కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. సో ఎవరు ఫేక్ ఎవరు రియల్ అని మనం అనుకోలేము. ఒకరి కంట్రీకి వస్తున్నాం అంటే అందరినీ నమ్మేస్తాం. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో ఇది మీకు ఈ వీడియో నచ్చినట్టు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను రిప్లై ఇస్తాను పక్కా. So follow my Instagram page also, Parislo మీ తెలుగు అబ్బాయి.